కష్టాలలో నిన్ను కనిపెట్టువాడే నిశ్చయం నిశ్చయం నీ పొరుగువాడు. కష్టాలలో నిన్ను కనిపెట్టువాడే నిశ్చయం నిశ్చయం నీ పొరుగువాడు. ఏ జాతి ఏ మతము ఏ కులము అయినా నీలాంటి మనుషుడే నీ పొరుగువాడు. ఏ జాతి ఏ మతము ఏ కులము అయినా నీలాంటి మనుషుడే నీ పొరుగువాడు. చావు బ్రతుకుల మధ్య ఉన్నవారిని చూచి ప్రక్కగా పోయాడు ఓ యాజకుడు. దిక్కు ఏమీ లేక పడి ఉన్న వానిని పట్టించుకోలేదు లేవీయుడు. చావు బ్రతుకుల మధ్య ఉన్నవారిని చూచి ప్రక్కగా పోయాడు ఓ యాజకుడు. దిక్కు ఏమీ లేక పడి ఉన్న వానిని పట్టించుకోలేరు లేవీయుడు. కష్టాలలో నిన్ను కనిపెట్టువాడే నిశ్చయం నిశ్చయం నీ పొరుగువాడు. కష్టాలలో నిన్ను కనిపెట్టువాడే నిశ్చయం నిశ్చయం నీ పొరుగువాడు. ఏ జాతి ఏ మతము ఏ కులము అయినా నీలాంటి మనుషుడే నీ పొరుగువాడు. ఏ జాతి ఏ మతము ఏ కులము అయినా నీలాంటి మనుషుడే నీ పొరుగువాడు. గాయాల పాలై పడి ఉన్న వానిపై జాలి చూపాడు ఆ మంచి సమరయుడు. గాయాలు కట్టి వాహనం ఎక్కించి తీసుకొని వెళ్ళాడు మంచి స్థలమునకు. గాయాల పాలై పడి ఉన్న వానిపై జాలి చూపాడు ఆ మంచి సమరయుడు. గాయాలు కట్టి వాహనం ఎక్కించి తీసుకొని వెళ్ళాడు మంచి స్థలమునకు. కష్టాలలో నిన్ను కనిపెట్టువాడే నిశ్చయం నిశ్చయం నీ పొరుగువాడు. కష్టాలలో నిన్ను కనిపెట్టువాడే నిశ్చయం నిశ్చయం నీ పొరుగువాడు. ఏ జాతి ఏ మతము ఏ కులము అయినా నీలాంటి మనుషుడే నీ పొరుగువాడు. ఏ జాతి ఏ మతము ఏ కులము అయినా నీలాంటి మనుషుడే నీ పొరుగువాడు.
Praise the Lord. ఈరోజు మనం దేవుడు మనకు అనుగ్రహించిన ఆజ్ఞలలో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుట అనే ఆజ్ఞ గురించి తెలుసుకుందాం. మనలను మనం ఎలా ప్రేమిస్తామో మన పొరుగువాన్ని కూడా అలాగే ప్రేమించాలని దేవుని వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు ఈ ఆజ్ఞను వివరిస్తూ ఒక ఉపమానం చెప్తాడు. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్తున్నాడు. యెరికో పట్టణం చేరుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అతడు ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు. దొంగలు అతన్ని గమనించి వచ్చి బట్టలు దోచుకొని అతనిని కొట్టి కొన ప్రాణంతో ఉండగా అతడిని విడిచి వెళ్ళిపోయారు. అతడు చాలా బాధపడుతున్నాడు. ఆ సమయంలో ఒక యాజకుడు ఆ దారిలో వెళ్తున్నాడు. యాజకుడు అంటే దేవుని సేవకుడు. కానీ గాయాలతో కింద పడి ఉన్న ఆ మనిషిని చూసి ఏమీ సహాయం చేయకుండా, పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తర్వాత కొంత సమయానికి లేవీయుడు వచ్చాడు. లేవీయుడు అంటే దేవుని సన్నిధిలో పరిచర్య చేసేవాడు. కానీ ఆ మనిషి కూడా పట్టించుకోకుండా చూసి చూడనట్టుగా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంత సమయానికి ఒక సమరయుడు వస్తాడు. సమరయుడు అంటే ఎన్నిక లేనివాడు, ఎవరు ఇష్టపడేవారు కాదు. అలాంటి సమరయుడు దొంగల పాలై కింద పడి ఉన్న ఆ వ్యక్తిని చూసి అతని మీద జాలిపడి దగ్గరికి వచ్చి తన దగ్గరున్న నూనె మరియు ద్రాక్షరసము పోసి అతని గాయములను శుభ్రపరచి కట్టువేస్తాడు. తన వాహనం మీద అతన్ని ఎక్కించుకొని ఒక పూటకులవాని ఇంటికి తీసుకుపోతాడు. పూటకులవారు అనగా సమయానికి అతనికి అన్నం పెట్టి బాగా చూసుకునేవాళ్ళు అని అర్థం. అక్కడున్న వ్యక్తికి అతనిని చక్కగా చూసుకోవాలని చెప్పి 2 దేనారములు ఇచ్చి, ఇంకా మీరు ఏమైనా ఖర్చు పెడితే నేను మళ్ళీ వచ్చి ఎంత ఖర్చు చేస్తారో వాటన్నిటినీ ఇస్తాను, అతన్ని మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. యేసుక్రీస్తు చెప్పిన ఈ ఉపమానంలో సమరయుడు ఎంత మంచివాడో మనము చూడవచ్చు. దొంగల పాలైన ఆ వ్యక్తి ఎవరో కూడా తెలియకుండానే అతనిని ఆదుకుంటాడు. పొరుగువారి పట్ల ఆ సమరయుడికి ఎంత ప్రేమో మనము చూడవచ్చు. కానీ యాజకుడు మరియు లేవీయునికి జాలి, మంచి మనసు లేదు. ఇతరులను ప్రేమించే స్వభావం లేదు. దేవుని సంబంధులుగా ఉంటూ గొప్ప హోదా మర్యాదలు కలిగినప్పటికీ ఇతరులను ప్రేమించే మనసు లేదు.
దేవుడు మనల్ని కూడా ఆ సమరయుని పోలి నడుచుకోవాలని ఆజ్ఞాపించాడు. కాబట్టి మనం కూడా దేవుని ఆజ్ఞకు లోబడి జాలిగల హృదయంతో పొరుగువాన్ని ప్రేమించే వారంగా ఉందాం. ఆమేన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.